మనందరం ఎంతో ఇష్టంగా తినే చికెన్ బిర్యానీ ముక్క మెత్తగా ఉడికిపోయి రైస్ ఫ్లేవర్ఫుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండోయ్. ఒక 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకొని 2 సార్లు కడిగేసుకొని అరగంట వరకు నానబెట్టేసుకోవాలి. పాత బియ్యం తీసుకుంటే మనకి బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు అరకిలో వరకు చికెన్ తీసుకోండి. శుభ్రంగా కడిగేసుకొని పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసుకొని 3 టీ స్పూన్లు పెరుగు వేసుకోండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ధనియాల పేస్ట్ వేసుకొని లైట్గా నిమ్మరసం నూనె వేసేసుకోవాలి. బిర్యానీ ఫ్లేవర్ఫుల్గా రావాలంటే 1 టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇక్కడ నేను వేసుకుంది ట్రిక్ బిర్యానీ మసాలా అండి. వీళ్ళ దగ్గర వెజ్ అండ్ నాన్ వెజ్ మసాలాలు ఉంటాయి. ఇందులో ఎటువంటి కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ వేయరు. స్క్రీన్ మీద కనిపిస్తున్న వెబ్సైట్ నుంచి వాట్సాప్ నెంబర్ నుంచి మీరు కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చండి. స్టవ్ మీద ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ పాత్ర పెట్టేసి లైట్గా ఆయిల్ వేసి హోల్ బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ జీడిపప్పులు వేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకొని ఉప్పు వేసి మగ్గించుకున్నాక టొమాటో ముక్కలు వేసేసి ఇందులోకి కొత్తిమీర పుదీనా కరివేపాకు వేసి దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. చికెన్లోంచి ఆయిల్ ఊరిన తర్వాత ఇందులోకి 3 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. 2 గ్లాసులు బాస్మతి రైస్కి 3 గ్లాసులు నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి రేషియో. నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి కలిపేసుకొని ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో పెట్టి స్విచ్ ఆన్ చేస్తే గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ. పెరుగు పచ్చడితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. పీస్ కూడా టెండర్గా ఉడుకుతుంది.